అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్.
మదనపల్లిలో మాజీ ఆర్డీఓ మురళి అరెస్టు చేసిన సిఐడి పోలీసులు. సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేయడంతో మురళిని అదుపులోకి తీసుకున్న పోలీసులు. గ్రామీణ ప్రజలు ఉచిత వైద్య శిబిరంను సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే తనయుడు పిలుపు. వైకాపా నాయకులు చేపట్టిన చలో వైద్య కళాశాల కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో హాజరైన వైకాపా శ్రేణులు. ట్రిపుల్ పి పద్ధతిని రద్దు చేయాలని డిమాండ్. అక్టోబర్ 5న శ్రేష్ఠ భక్త కనకదాస విగ్రహ ఆవిష్కరణ జయప్రదం చేయాలని కురుబ సంఘ నాయకులు పిలుపు. గోడ పత్రికలు, కరపత్రాలు ఆవిష్కరణ.
ఉచిత వైద్య శిబిరాలను గ్రామీణ ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని మదనపల్లె ఎమ్మెల్యే షాజహాన్ బాషా తనయుడు జునైద్ అక్బరీ పిలుపునిచ్చారు.
శుక్రవారం ఎమ్మెల్యే ఆదేశాల మేరకు టీడీపీ నేత జేసీబీ వేణుగోపాల్ ఆధ్వర్యంలో స్వాస్థ ఆసుపత్రి సహకారంతో పొన్నిటిపాలెం ప్రాథమిక పాఠశాల నందు ఉచిత వైద్య శిబిరం నిర్వహించారు. ఈ శిబిరానికి జునైద్ అక్బరీ ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో విష జ్వరాలు, సీజనల్ వ్యాధులు ప్రబలే అవకాశం ఉందన్నారు. కావున ప్రజలు తగు జాగ్రత్తలతో పాటు వైద్యుల సూచనలు పాటించాలన్నారు. టీడీపీ నాయకులు జేసీబీ వేణు ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని వైద్య శిబిరం ఏర్పాటు చేయడం ప్రశంసనీయమన్నారు. అనంతరం జేసీబీ వేణు మాట్లాడుతూ ప్రస్తుతం వర్షాల సీజన్ ప్రారంభమైన నేపథ్యంలో పంచాయతీ ప్రజలకు వైద్య శిబిరం నిర్వహించడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా స్వాస్థ్య ఆసుపత్రి వైద్యులచే బీపీ, షుగర్, విష జ్వరాలకు సంబంధించిన పరీక్షలను ప్రజలకు నిర్వహించి అవసరమైన మందులను అందజేయడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ప్రజా ఆరోగ్యానికి పెద్దపీట వేస్తున్నారని కొనియాడారు. భవిష్యత్తులో మరిన్ని వైద్య శిబిరాలు నిర్వహించనున్నట్లు ఆయన తెలిపారు. ఈ వైద్య శిబిరాన్ని విజయవంతం చేసిన స్వాస్థ్య వైద్యులు, టీడీపీ నాయకులు, ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సద్దల చంద్రాయుడు, పోలిశెట్టి వెంకటరమణ, సిద్దప్ప, విష్ణువర్ధన్ రెడ్డి, బీదం గురునాథ్ యాదవ్, బెల్లం కిట్టన్న, పసుపులేటి వినోద్ కుమార్, జేసీబీ ఈశ్వర్ నాయుడు, శంకర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు కొనింటిపాలెం పంచాయతీ కొనింటిపాలెంలో స్వస్థ సంస్థ అనేది హాస్పిటల్ నందు ఈరోజు క్యాంప్ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా మా ఎమ్మెల్యే షాజహాన్ బాషా అన్న గారి ఆదేశాల మేరకు ఈ వర్షాకాలపు సీజన్ ఉండడం వల్ల దోమలు అవి ఇవి ఎక్కువగా ఉంటాయి. ఒకసారి మనం ఈ హాస్పిటల్ ద్వారాతో మనం క్యాంప్ నిర్వహించాలని మా అన్నగారు చెప్పిన వెంటనే మేము ఆ అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు క్యాంపు నిర్వహించడం జరిగింది. మా పార్టీ నాయకులందరూ కూడా కలిసి మేమంతా ఐక్యతతో ఉండి ఈ క్యాంపు నిర్వహిస్తున్నాము. అదేవిధంగా మా నెక్స్ట్ కాబోయే మా ఎమ్మెల్యే గారు జునేద్ గారు రావడం.
మదనపల్లిలో పనిచేసిన మాజీ ఆర్డీఓ మురళీని అరెస్టు చేసిన సిఐడి పోలీసులు. సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేయడంతో మురళీని అదుపులోకి తీసుకున్న పోలీసులు. తిరుపతిలోని మురళీ నివాసంలో అదుపులోకి తీసుకున్న పోలీసులు. సుప్రీంకోర్టు బెయిల్ రద్దు చేయడంతో మురళీని అదుపులోకి తీసుకున్న పోలీసులు.
గతేడాది జూలై 21న మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో జరిగిన దస్త్రాల దహనం కేసులో మురళి నిందితుడు. మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆర్డీఓగా పనిచేసిన పూర్వ ఆర్డీఓ ఎం మురళికి జూన్ 2న ఇచ్చిన మధ్యంతర బెయిల్ రద్దు చేసిన సుప్రీంకోర్టు గురువారం ఉత్తర్వులు జారీ చేసిన జస్టిస్ మనోజ్ మిశ్రా, జస్టిస్ జోయ్ మాల్యా ధర్మాసనం మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో దస్త్రాల దహనం కేసులో మురళి నిందితుడు. 2024 జూలై 21న మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయంలో మంటలు చెలరేగి పలు దస్త్రాలు దగ్ధం. 2022 అక్టోబర్ నుంచి 2024 ఫిబ్రవరి 5 వరకు మదనపల్లిలో ఆర్డీఓగా పనిచేసిన మురళి అనుమానితుల ఇళ్లలో సోదాలు చేసి కొన్ని డాక్యుమెంట్లు సీజ్ చేసిన అధికారులు. కేసులో నిందితులుగా ఉన్న పూర్వ ఆర్డీఓలు మురళి, హరిప్రసాద్, ఇదే కేసులో అరెస్టై బెయిల్పై విడుదలైన సీనియర్ అసిస్టెంట్ గౌతమ్ తేజ, నిందితులుగా ఉన్న రియల్ ఎస్టేట్ వ్యాపారి మాధవరెడ్డి, రిటైర్డ్ పోస్టల్ అధికారి రామకృష్ణారెడ్డి, కేసులో నిందితుడిగా ఉన్న Madanapalle municipal vice chairman Venkatachalapathi, Madanapalle మాజీ ఎమ్మెల్యే నవాజ్ బాషా, శశికాంత్, ఘటన తర్వాత విదేశాలకు పారిపోయిన పెద్దిరెడ్డి పిఏ తుకారాం.
నవీన 9 రోజులు ప్రార్థనలు నిన్నువలే నీ పొరుగువారిని ప్రేమించుము. నేడు ఆరోగ్యమాత ఇంగ్లీష్ మాధ్యమ పాఠశాల ప్రిన్సిపల్ పునీత్ సిస్టర్ మరియు కరాటే గ్రాండ్ మాస్టర్ ఇస్మాయిల్ వారి విద్యార్థిని విద్యార్థులతో కలిసి మన చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థను సందర్శించడం జరిగింది.
ఈ సందర్భంగా ప్రిన్సిపల్ పునీత మేడం మాట్లాడుతూ 9 రోజులు మేరీ మాతకు పూజ చేసి మన కుటుంబ సభ్యులు, ఇరుగు పొరుగు వారి మరియు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థనలు చేసి తమకున్న దాంట్లో కొంతమేరకు పేదవారికి సాయం చేయవాలని జరిపే కార్యక్రమమే నోవినో నవదినాలు అని తెలియజేశారు. కరాటే గ్రాండ్ మాస్టర్ ఇస్మాయిల్ మాట్లాడుతూ ఈ సమాజంలో ఎవరూ పేదవారు లేనివారు, అనాథలు లేరని, దైవం దృష్టిలో అందరూ సమానమేనని, మనం ఏమి చేస్తామో తిరిగి అది మనకి చేరుతుందని, దీనినే కర్మ సిద్ధాంతం అంటారని తెలిపారు. చిన్న వయసు నుంచే ప్రతి ఒక్కరికి ఇరుగు పొరుగు వారిని ప్రేమించడం, సేవ చేయడం, సమాజం మొదలు అంశాలపై అవగాహన కల్పించడం కోసమే ఈ కార్యక్రమం చేపట్టామని అన్నారు.
సంస్థ admin director doctor GVS Babu మాట్లాడుతూ 2002లో స్థాపించబడిన చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ 2009 నుంచి కేవలం నిరాధారణ గురైన వారి కోసం సేవ చేస్తూ ముగ్గురితో మొదలైన ఈ మహాప్రస్థానం నేటికి 98 మంది పిల్లలు, 11 మంది వృద్ధులు మరియు పరోక్షంగా ఒక 60 మంది నిరాదరణకు నోచుకున్న వారికి ప్రతి దినము ఆహారము, వైద్యము మరియు విద్యను అందిస్తోందని, ఇది కేవలం మదనపల్లి పరిసర ప్రాంతాల్లో ఉన్న మరియు చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ యొక్క శ్రేయోభిలాషులు, విధాత లాంటి దాతల యొక్క సహాయ సహకారంతో మాత్రమే నడుస్తుందని, కావున ప్రతి ఒక్కరూ ఇదివరకులాగే ఎప్పటికీ మీ సహాయ సహకారాలు ఉండాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో చైతన్య స్వచ్ఛంద సేవా సంస్థ డైరెక్టర్ కృష్ణచరణ్, ముత్తు ఆంగ్ల మాధ్యమ పాఠశాల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ బృందం, ఆనంద వృద్ధాశ్రమం సిబ్బంది మరియు వృద్ధులు, నాయి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు ముత్యాల సుబ్రహ్మణ్యం, నాయి బ్రాహ్మణ సంఘం బృందం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణ మరియు గ్రామీణ మండలాల పరిసర ప్రాంత ప్రజలు గ్రామాల అభివృద్ధికి సహకరించాలని తెలిపారు. మండలాల నుండి, గ్రామాల నుండి ఎలాంటి సమస్యలు వచ్చినా నన్ను సంప్రదించాలని ఆయన కోరారు. ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల సమస్యలను తక్షణమే పరిష్కరించడానికి కృషి చేస్తానని తెలియజేశారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు అప్పాజీ. నేను గతంలో కలిగిరి, నెల్లూరు జిల్లా కలిగిరి మండలం నందు డిప్యూటీ ఎంపీడీఓగా పనిచేస్తున్నాను. నాకు పదోన్నతిపై ఇక్కడ మండల పరిషత్ అభివృద్ధి అధికారిగా పదోన్నతి కల్పించి నన్ను చిత్తూరు జిల్లాకి అలాట్ చేసి పుంగనూరు మండలంలో నియమించున్నారు. మండల పరిషత్ అభివృద్ధి అధికారి నెల్లూరు నియమించున్నారు. దాని సందర్భంగా నేను ఈరోజు విధుల్లో చేరడం జరిగింది. అదేవిధంగా మండలంలో జరిగే అన్ని అభివృద్ధి కార్యక్రమాలన్నీ కూడా ఈ అందరూ ప్రజలు, నాయకులు అందరూ కూడా సహకరించి ఈ మండలాన్ని ముందుకు తీసుకుపోయేదానికి సహకరించాల్సిందిగా అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you.
October 5న శ్రేష్ఠ భక్త కనకదాస విగ్రహ ఆవిష్కరణ జయప్రదం చేయాలని కురబ సంఘం నాయకులు పిలుపు. మదనపల్లిలో గోడ పత్రికలు, కరపత్రాలు ఆవిష్కరణ.
మదనపల్లిలో అక్టోబర్ 5న తిరుపతి ఆర్టీసీ బస్టాండ్ కూడలిలో శ్రేష్ఠ భక్త కనకదాస విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్నట్లు ఉమ్మడి చిత్తూరు జిల్లాల కురబ సంఘం నాయకులు పేర్కొన్నారు. ఇందులో భాగంగా శుక్రవారం మదనపల్లి పట్టణంలోని కురబ సంఘం కార్యాలయంలో విగ్రహ ఆవిష్కరణకు సంబంధించిన గోడ పత్రికలు, కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమానికి తిరుపతి నుండి వెంకటప్ప, వల్లిగట్ల వెంకటరమణ, రాజపల్లి రమేష్, రుయామల్లి, మదనపల్లి నుండి బెల్లెరెడ్డి ప్రసాద్, కప్పల శ్రీరాములు, వల్లిగట్ల వెంకటరమణ, మేజారి సదాశివ, సిపిఐ శివకుమార్, మర్రిపాటి రమేష్, బండి రెడ్డప్ప, కొప్పల నరసింహులు తదితరులు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కురబల ఆరాధ్య దైవం శ్రేష్ఠ భక్త కనకదాసు చరిత్ర అజరామన్నారు.
ఆయన కీర్తి ప్రతిష్టలను దశ దిశలా చాటాలన్నారు. ఇప్పటికే కనకదాస జయంతి ఉత్సవాలను బ్రహ్మాండంగా జరుపుకుంటున్నామన్నారు. అదే స్ఫూర్తితో తిరుపతిలో కురబ కుల బాంధవులు సహకారంతో భక్త కనకదాస విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ముఖ్యంగా ఈ విగ్రహ ఏర్పాటుకు కురబల ముద్దుబిడ్డ ఏపీ చేనేత జౌళి సంక్షేమ శాఖ మంత్రి కె సవితమ్మ 8 లక్షల రూపాయల విరాళం అందజేశారని ఆమెకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామన్నారు. ఈ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో కురబలు తరలివచ్చి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. కురబలంతా ఐకమత్యంతో ముందుకు సాగి రాజకీయంగా మరింత ఎదగాలని ఆకాంక్షించారు. అనంతరం కురబల సంక్షేమానికి అహర్నిశలు శ్రమించి ఇటీవల గుండెపోటుతో మరణించిన మేస్త్రి చంద్రకు 2 నిమిషాలు మౌనం పాటించారు. వారి కుటుంబానికి అన్ని విధాలా అండగా ఉంటామని వారు స్పష్టం చేశారు.
చేసుకుంటాము. మీరు కావాల్సింది ఏంటంటే ఈ ప్రోగ్రామ్ని సక్సెస్ చేయడానికి మీరు మీ వంతు కృషి ఏం చేస్తారో అది చేసి ఇస్తే చాలు అని చెప్పినారు. చాలా సంతోషం. ఈరోజు ఇస్తున్న ఫండ్స్ చూస్తే ఒకరొకరు 50,000, 1,00,000 రూపాయలు ఇస్తాంటే చూస్తాంటే వాళ్ళకి దీనివల్ల ఏ లబ్ధి లేదు. కేవలం కులంలో ఎవరో ఒకరు ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారో ఆ ప్రోగ్రామ్ సక్సెస్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ సొంత డబ్బుల్ని తీసుకొచ్చి ఇవ్వడానికి సిద్ధమయ్యారు. దీనికోసం సమయం కూడా కేటాయిస్తున్నారు, డబ్బు కూడా ఖర్చు పెట్టుకొని తిరుగుతున్నారు. వీరందరినీ కూడా మనం ఆదర్శంగా తీసుకొని రేపు ఖచ్చితంగా మన మదనపల్లిలో కూడా కనకదాస విగ్రహాన్ని ఏర్పాటు చేస్తాం. మన కురుబలందరూ కలుపుకొని ఈరోజు ఏదైతే సంఘాలు ఉన్నాయో ఆ సంఘాలందరితో కూడా మాట్లాడదాం. మన ఊర్లో ఉన్న పెద్ద మనుషులందరినీ కూడా కలుపుకొని ఓ రోజు మాట్లాడి దీనికి సంబంధించి ఎమ్మెల్యే గారి దగ్గర ఒక విషయం చెప్పి మనకు ఖచ్చితంగా ఒక స్థలం కేటాయించండి మీరు మీ వంతుగా. ఆ తర్వాత మనం చేసుకోవాల్సిన కార్యక్రమాలు మనం చేస్తాం. ఖచ్చితంగా ఇక్కడ కూడా మనము కనకదాస విగ్రహాన్ని ఏర్పాటు చేయబోతున్నాం.
మదనపల్లి సమీపంలోని మిట్స్ డీమ్ టు బి యూనివర్సిటీ నందు కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీర్ విభాగము వారు MITS IST students chapter వారి సహకారంతో DevOps Vanguard tools and tech transformation అనే అంశంపై 2 రోజుల హ్యాండ్స్ ఆన్ వర్క్ షాప్ ను నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చెన్నైకి చెందిన B Surendra Reddy, software developer, Capgemini Technologies పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బి సురేంద్రారెడ్డి మాట్లాడుతూ డేవ్ యాప్స్ అనేది సాఫ్ట్వేర్ అభివృద్ధి మరియు IT ఆపరేషన్ల సమన్వయాన్ని పెంచేందుకు, ఉత్పాదకతను మెరుగుపరచడానికి మరియు వేగంగా గుణాత్మకమైన సేవలను అందించడానికి ఉపయోగించే సాంకేతిక నిర్మాణ మార్పు అని అన్నారు. ప్రస్తుత డేవ్ యాప్స్ వెంగార్డ్ అనే విప్లవంలో టూల్స్, టాక్టిక్స్ మరియు ట్రాన్స్ఫర్మేషన్ కీలక పాత్ర పోషిస్తున్నాయి. డేవ్ యాప్స్ పరిణామం అధిక ఉత్పాదకత మరియు స్థిరత్వం కోసం అనేక ఆధునిక టూల్స్ ను ఉపయోగిస్తోంది. డేవ్ యాప్స్ యొక్క టాక్టిక్స్ లో అభివృద్ధి, ఆపరేషన్లు మరియు ఇతర విభాగాల మధ్య ఉత్తమ సమన్వయాన్ని పెంచడం, ఎజైల్ పద్ధతులను అనుసరించడం, ఆటోమేషన్ మరియు ఇంటిగ్రేషన్ ఉపయోగించడం మరియు ఎండ్ టు ఎండ్ టెస్టింగ్ నిర్వహించడం ముఖ్యమైనవిగా పేర్కొన్నారు.
టెక్ దిగ్గజాల నుండి చిన్న స్టార్టప్ల వరకు పోటీతత్వాన్ని పొందేందుకు డేవ్ యాప్స్ ను స్వీకరించాయి అని అమెజాన్, నెట్ఫ్లిక్స్ మరియు ఫేస్బుక్ వంటి ప్రముఖ సంస్థలు తమ సాఫ్ట్వేర్ డెలివరీ పైప్లైన్లను డేవ్ యాప్స్ ప్రాక్టీస్ల చుట్టూ నిర్మించాయి అని, వాటిని రోజుకు అనేకసార్లు అప్డేట్లను విడుదల చేయడానికి, కస్టమర్ ఫీడ్బ్యాక్కు అనుగుణంగా మరియు స్కేల్ ఆపరేషన్లను త్వరితగతిన చేయడానికి అనుమతిస్తాయని అన్నారు. ఈ కార్యక్రమంలో డీన్ డాక్టర్ చంద్రప్రకాష్ గుప్తా, విభాగాధిపతి డాక్టర్ శ్రీదేవి, కోఆర్డినేటర్ కె సతీష్, విద్యార్థులు మరియు అధ్యాపకులు పాల్గొన్నారు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి వైకాపా నాయకులు చేపట్టిన చెలో వైద్య కళాశాల కార్యక్రమానికి మదనపల్లి ఆరోగ్యవరం సమీపంలో పెద్ద సంఖ్యలో హాజరైన వైకాపా శ్రేణులు ట్రిపుల్ పి పద్ధతిని రద్దు చేయాలని డిమాండ్ చేశారు. వైద్య కళాశాల ప్రైవేటీకరణ రద్దు చేయాలని కళాశాల భవనాల వద్ద ఆందోళన చేపట్టిన వైసీపీ నాయకులు.
మదనపల్లి మెడికల్ కళాశాలను త్రిబుల్ పి విధానం కింద వద్దు, ప్రభుత్వమే నడపాలని, అలా లేని పక్షంలో తాము అడ్డుకుంటామని, దీనికి మేము పూర్తిగా వ్యతిరేకమని తెలిపిన వైసీపీ శ్రేణులు. ఈ నిరసన కార్యక్రమానికి మెడికల్ కళాశాల వద్దకు పుంగనూరు మదనపల్లి పరిశీలకులు అనుషారెడ్డి, రాయచోటి మాజీ ఎమ్మెల్యే శ్రీకాంత్ రెడ్డి, మదనపల్లి మాజీ MLA doctor Tippareddy, Thamballapalle MLA Peddireddy Dwarakanath Reddy, Madanapalle YCP incharge Nisar Ahmed, Chevireddy Mokshith Reddy, Abhinavareddy, Madanapalle municipal chairman Manojareddy, minority నాయకులు ఇక్బాల్ అహ్మద్, యువ నాయకులు హర్షవర్ధన్ రెడ్డి భారీ ఎత్తున వైసీపీ శ్రేణులు పాల్గొన్నారు.
రాజంపేట పార్లమెంటుకు సంబంధించిన నియోజకవర్గాలలో ఈరోజు అందరం పెద్ద ఎత్తున రావడం జరిగింది. ఏమీ జరగలేదు, ఏమీ కట్టలేదు అన్న చంద్రబాబు నాయుడు మాటలకు ఎంత పని జరిగింది, దాదాపుగా 100 ఎకరాలలో ఎంత పర్సంటేజ్ కంప్లీట్ అయిపోయింది. దాంతోపాటు ఇంతకుముందు గౌరవ తిప్పారెడ్డి గారు చెప్పినట్టు స్టాఫ్ను అలొకేట్ చేశారు. మదనపల్లి హాస్పిటల్లో వాళ్ళు ఉన్నారు. ఈ సంవత్సరం అనవసరంగా విద్యార్థులకు వాళ్ళ జీవితాలను నాశనం చేశారు. ఈ ప్రాంతం నుంచి చైనా, తర్వాత మిగిలిన దేశాలకు, అనేకమైన దేశాలు, ఫిలిప్పీన్స్ కానీ ఉక్రెయిన్ లాంటి దేశాలకు ఎంతో ఖర్చుతో కూడుకొని అక్కడికి వెళ్ళి విద్యను అభ్యసిస్తున్నారు. చాలా మంది పేదవారు మెడికల్ సీట్లు రాక చదువును ఆపేసుకుంటున్నారు.
ఏం చేసినారు జగన్మోహన్ రెడ్డి గారు అనేది, దీన్ని ఆపడం అనేది, ఇంకోగా ఇవ్వడం అనేది అందరూ పెద్దలు అందరూ చెప్పినారు, డాక్టర్లే మాట్లాడినారు. నేను చెప్పాల్సిన రెండు మాటలే. నువ్వు కాదు కదా, మీ తాత చేతనారు వచ్చినా కూడా, నేను కాకపోయినా మాట్లాడిన వాళ్ళు ఎవరు లేకపోయినా కూడా అడుగు పెట్టినేరు. ఎవడు టెండర్ వేసినా కానీ, ఇది మదనపల్లి శాసనం మాతో నేను చెప్తున్నా, ఎవడే కానీ ఎవరికి వేరే వాళ్ళు నువ్వు టెండర్ ఇచ్చినా అడుగు పెట్టే ప్రసక్తే ఉండదు. పెట్టని కూడా పెట్టినాము. ఇది ఎందుకంటే ఇరిగేషన్లో మమ్మల్ని దెబ్బతీసినారు. ఆరోగ్యపరంగా వచ్చిన హాస్పిటల్స్ అన్ని ఇంత మంచిగా మేము తెచ్చుకొని ఇక్కడ ఏదైనా ప్రాబ్లం వస్తే బెంగళూరు పోవాలా, లేకపోతే తిరుపతి పోవాలా, లేకపోతే కడపకు పోవాలా, ఇలాంటి పరిస్థితుల్లో మేము ఉన్నాం. దీనికి ఆపోజిట్లోనే శానిటోరియం, ముందు బ్రిటిష్ వాళ్ళు కట్టిన హాస్పిటల్ కూడా ఉన్నాయి. అలాంటి ప్లేస్లో తెచ్చి కొద్దిగా అంత మంచి దీంట్లో
స్థానం పిలుపు మేరకు చలో మెడికల్ కాలేజ్ కార్యక్రమం చాలా అఖండ విజయం. ఇక్కడ మేము చాలా గ్రాండ్ గా, అట్టహాసంగా చాలా గ్రాండ్ గా చేయడం జరిగింది. ఇక్కడ వచ్చింది మన ఉమ్మడి చిత్తూరు జిల్లా కానీ, అన్నమయ్య జిల్లా నుండి కూడా వైఎస్ఆర్సీపీ శ్రేణులు కానీ, ప్రజా సంఘాలు కానీ, అదేవిధంగా వీళ్ళు యూత్ కానీ ప్రతి ఒక్కరు ఇక్కడ చాలా మంది ఇక్కడ వచ్చి తరలి వచ్చినారు. ఇక్కడ వచ్చిన వాళ్ళ నిరసన తెలిపినారు. ప్రతి ఒక్కరూ ప్రజల్లో వచ్చిందో దీని మీద చాలా వరకు ఆగ్రహం ఉంది. ఆ గవర్నమెంట్ ఎంతో ఇది కూడా ఇది మన పోద్బోల్ పంచాయతీలో వస్తుంది. ఇది ఇక్కడ వచ్చిందో ముందు వచ్చిందో ఆరోగ్యవరం మెడికల్ సెంటర్ ఉండిండేది. ఇండిపెండెన్స్ ముందు నుండి బ్రిటిష్ వాళ్ళు మెయింటైన్ చేసినారు. టీబీకు ఏ ఇది కావాలంటే కూడా ప్రజలు ఇక్కడ వచ్చేసి ఇక్కడ ట్రీట్మెంట్ తీసుకునే వాళ్ళు ఇంత మెజార్టీలో ఇంత మంచి ప్లేస్ లో కూడా మన జగన్మోహన్ రెడ్డి గారు, మన మిథున్ రెడ్డి గారు ఎంతో కష్టపడి ఇక్కడ మెడికల్ కాలేజ్ తీసి మంచి ల్యాండ్ ను అక్వైర్ చేసి 95 ఎకరాలు అక్వైర్ చేసేసి 50 to 60% వచ్చేది బిల్డింగ్ కూడా కంప్లీట్ చేసేసి చేసే తరుణంలో.
ఈరోజు కూటమి ప్రభుత్వం ఒక కుచితమైన ఆలోచనతో 17 మెడికల్ కాలేజీని ప్రభుత్వ పరం నుండి ప్రైవేటు పరం చేసుకుని వాళ్ళ సొంత లాభాల కోసము ఈరోజు ప్రజలకి తీరని అన్యాయం చేస్తున్నారు. ప్రజలకి అంటే పేద ప్రజల యొక్క వైద్యం కావచ్చు, విద్య కావచ్చు. అంటే వైద్య విద్య అనేది చాలా ఖరీదైపోయింది, వైద్య విద్య అనేది మరీ ఖరీదైంది. పేద ప్రజలు చదువుకోవాలంటే ప్రైవేటు పరం చేస్తే కనీసం ఒక్క సీటు సంపాదించుకోవాలని వారి జీవిత కాలంలో సరిపోదు. అలాంటి ఆలోచన నుండి బయటకు తీసుకొచ్చి జగనన్న ఈ రోజు పేద ప్రజల బిడ్డలకి వైద్యం అందిస్తే వాళ్ళ ఇంట్లో ఒక వైద్యుడు ఉంటే ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలని మంచి ఆరోగ్యంగా చూసుకోగలుగుతారు.
ప్రభుత్వ విధానంలో కొనసాగించాలని పీపీపీకి వ్యతిరేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి యువజన సంఘాలు చేస్తున్న పోరాటానికి ఏఐఎస్ఎఫ్ సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తా ఉంది. ప్రధానంగా గతంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ చూసినా 40 years industry, 45 industry అన్నాడు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గతంలో ఎన్నడూ కూడా ఒక్క ఎన్ఎంసీ నుంచి కూడా ఒక్క మెడికల్ కాలేజీ నుండి తెచ్చినటువంటి పాపాన్ని ఎక్కడా పోలేదు. కానీ 2014 నుంచి 19లో ఇదే ఎన్డీఏ కూటమి ఉన్నది. ఆ రోజు ఇదే ప్రభుత్వం ఉన్నారు, అదే ప్రధానమంత్రి ఉన్నారు, వైద్య మంత్రి ఉన్నారు. కానీ ఎక్కడా ఓ ఎన్ఎంసీ నుంచి ఒక మెడికల్ కాలేజ్ తేలేదు. కానీ 17 మెడికల్ కాలేజీలు ఒకేసారి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావడం అనేది చాలా అత్యంత అరుదుగా ఉన్నది. అందులో 2021లో కరోనా విషయంలో 5 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఒకే రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభించి ఈ రోజు పేద విద్యార్థులందరూ కూడా డాక్టర్లుగా ఆ రోజు ప్రభుత్వానికి ఉన్నది. కానీ
పేద విద్యార్థులకు కష్టమైనటువంటి వైద్య విద్య అందుబాటులోకి తీసుకురావాలి, అతి తక్కువ ఖర్చుకు వాళ్ళు వైద్య విద్యను అభ్యసించాలన్న సదుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మునుపెన్నడూ లేని విధంగా 17 మెడికల్ కాలేజీలను ఒక్కసారి కట్టాలన్నటువంటి ప్రయత్నానికి పూనుకున్నారు. అందులో 5 కాలేజీలను పూర్తి చేసి ఇప్పటికే అడ్మిషన్స్ ను కూడా ఇచ్చి విద్యార్థులు దాంట్లో చేరి వైద్య విద్యను అభ్యసిస్తున్నారు. మరో 2 కాలేజీలు ప్రారంభోత్సవానికి సిద్ధంగా ఉన్నాయి. తక్కిన 10 కాలేజీలను కంప్లీట్ చేయాల్సింది పోయి కూటమి ప్రభుత్వం వాటిని పూర్తిగా ప్రైవేట్
వచ్చినప్పటి నుంచి అన్ని రకాలుగా అన్ని వర్గాలకి ఏదైతే వాళ్ళ హామీలు ఇచ్చినారు అన్ని ఈరోజు దొంగలో తొక్కి ఈ రోజున పేద విద్యార్థులను ఏదైతే చదువుకోవడానికి ఈ రోజున మెడికల్ కాలేజీ మన జగన్మోహన్ రెడ్డి గారు సుమారు 15 కడితే ఈ రోజు అవన్నీ పట్టించుకోకుండా వాళ్ళు సూపర్ 6 సక్సెస్ అనే ప్రోగ్రాం పెట్టుకొని కోట్లాది రూపాయలు వాళ్ళు వాళ్ళు వెచ్చించుకొని ఈ రోజున ఇవన్నీ పట్టించుకునే వైనం పోలేదు. ఖచ్చితంగా చెప్తున్నాం, ఇలాంటి చర్యలు మళ్ళీ కూడా.
ప్రజల తరఫున గొంతెత్తి మేము హెచ్చరిస్తున్నాం. మదనపల్లి కాలేజు ప్రభుత్వ పరము చేయాలి. ప్రైవేటీకరణ ఇస్తే మాత్రం ప్రాణాల త్యాగానికైనా మేము సిద్ధం అని చెప్పేసి హెచ్చరిస్తున్నాం.
అనుక్షణం ప్రజల పక్షం 95 న్యూస్ ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.